श्री गुरु चरण सरोज रज।
జై శ్రీరామ్. వీరు రచయిత నరేంద్ర గారు. వీరు శ్రీ ఆంజనేయ కరుణామృత అనే పుస్తకాన్ని రచించారు. సో వీరిని కలవడం చాలా ఆనందంగా ఉంది. ప్రోగ్రాం చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. సో
ఆంజనేయుడు సప్త చిరంజీవులలో ఒకరు. చిరంజీవి అంటే ఇప్పటికీ జీవించి ఉన్నారనేటటువంటిది మన విశ్వాసం. ఆ విశ్వాసంతోనే Hanuman Chalisa పారాయణం చేయడం వల్ల కలిగేటటువంటి ఉపయోగాలు, లాభాలు, దానివల్ల నేను పొందిన పొందినటువంటి ప్రయోజనం ఈ పుస్తకంలో రాశాను. ఒక ముక్కలో చెప్పాలంటే నేను ఏవైతే లాభాలు పొందానో అవి సమాజానికి అందరికీ అందాలనేటటువంటి ఉద్దేశంతో రాసినటువంటి పుస్తకం. చదవాలనేటటువంటి ఆసక్తిగా ఉన్నటువంటి వాళ్ళందరికీ ఉచితంగా ఇవ్వబడుతుంది ఈ పుస్తకం. స్వీకరించండి. ఆంజనేయ Hanuman Chalisa పారాయణం ద్వారా మీరు కూడా ప్రయోజనాన్ని పొందవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తున్నాను ప్రార్థిస్తున్నాను.
విన్న విన్నారు కదా, ప్రతి ఒక్క సాధకుడు కూడా హనుమంతుణ్ణి ఆదర్శంగా తీసుకొని తమ కర్తవ్యాన్ని ఎలా చేయాలో, ఎలా ఆయన తనకు తానుగా రాముడి కార్యాన్ని భుజాన వేసుకుని సీతమ్మని కనిపెట్టి తీసుకుని కలిపాడు, అలా మనం కూడా మన కర్తవ్యాన్ని చేయాలి, ఆయన ఆదర్శంగా విషయాన్ని చాలా గొప్పగా చెప్పారు. So thank you very much. ప్రతి ఒక్కరు చదవండి, మీ జీవితాన్ని ధన్యం చేసుకోండి. జై శ్రీరామ్.
అభివృద్ధి విషయం ఒకేపు అయితే మన సంస్కృతిని, మన ధర్మాన్ని కాపాడటం కూడా ఒకటి. ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు మనం చూస్తా ఉన్నాం ఢిల్లీలో బాంబు పేలుడు. ఎందుకు అవుతున్నది అది బాంబు పేలుడు? ఎందుకైనాయి? ఏ ఎవరు చేస్తున్నారు? ఈరోజు ఎందుకు ఈ దేశాన్ని నాశనం చేసే ప్రయత్నం చేస్తున్నారు కొంతమంది? అది కాలేదు, అది ఇప్పుడు ఇప్పుడు కాదు, ఎప్పుడు కూడా కాలేదు. ఎందుకంటే ఈ దేశంలో ఎన్ని మతాలు వచ్చినా, ఎన్ని రూరల్స్ బయట నుంచి వచ్చినా కూడా ఈ దేశం సంస్కృతిని వాళ్ళు చెక్కు చెదరలేదు. కొంతమంది మతం మార్పు ఉండొచ్చు, కానీ భారతదేశం ఒక సంస్కృతి కానీ భారతదేశం ధర్మం కానీ అట్నే ఉన్నది, ఇంకా స్ట్రాంగ్ ఉంది. అస్సాం టు అహ్మదాబాద్, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా మన ధర్మం ఒకే రకంగా పలుకుతూ ఉంటుంది. అక్కడ హనుమంతుడిని పూజిస్తే కేరళలో హనుమంతుడిని పూజిస్తారు, కాశ్మీర్లో రాముడు పూజిస్తే కేరళలో రాముడు పూజిస్తారు. కాబట్టి ఆంజనేయ స్వామి చరిత్ర మనం తీసుకుంటే కింది నుంచి వారు పైకి శ్రీలంక నుంచి వారు సంజీవిని ఆ జడి తీసుకునేటప్పుడు కూడా రకరకాలైనటువంటి ప్రదేశాల నుంచి వచ్చి దిగినారు. ఇప్పుడు అమృత్సర్ పోతే వాళ్ళు చెప్తారు, హనుమంతుడు పైన సంజీవిని తీసుకుపోతుంటే ఒక్కసారి ఆయన చేయిలో ఉన్నటువంటి పర్వతం కదిలితే ఆ కలశం పట్టుకొని పోతుంటే ఆ కలశం నీళ్ళు దాంట్లో పడ్డది, కింద పడ్డాయి. అందుకే అక్కడ అమృత్సర్ అంటాం. ఈరోజు అమృత్సర్ నీరు పవిత్రమైన నీరుగా భావిస్తారు. అమృత్సర్లో ఉన్నటువంటి ఒక ఏదైతే ఫుడ్ కానీ దాని వాటర్ కానీ అంటే అది మంచి ఒంటికి మంచిది అని చెప్తారు. అంటే మన మన ఆలోచన, మన ఒక మన భారతదేశంలో మనకు ఉన్నటువంటి ఒక ఏవైతే గాథలు అయితే ఉన్నాయో అది ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఏక భారత్, అక్కడి నుంచి కదా మొత్తం ఒకటే అనేటటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. రాముడి యొక్క వనవాసం చరిత్ర తీసుకున్నా, లేకుంటే ఆంజనేయుని యొక్క వారి యొక్క ఈ హనుమంతుడు రావణాసురునితో కొట్లాడే సమయంలో చేసిన సేవ విషయంలో కానీ, వారు భగవంతుడు రాముడికి ఒక సేవకుడిగా ఉండి, ఒక లాయల్గా ఉండి పనిచేసినటువంటి వ్యక్తిగా అతని యొక్క స్వామి భక్తి, ఇవన్నీ కూడా ఈరోజు ప్రతిలో కూడా ఒక ఒక క్యారెక్టర్ కింద, ఒక గుణం కింద మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ పుస్తకం ద్వారా బహుశా అనేక విషయాలు మనం మొత్తం చదవలేదు, మొన్న రాణా ఇచ్చినప్పుడు కొద్దిగా కొంచెం తెలుసుకుని దాని గురించి. కానీ ఏదున్నప్పుడు కూడా మన భావి తరానికి మన ఒక ధర్మం గురించి, మన సంస్కృతి గురించి, మన దేవి దేవతల గురించి చెప్పాల్సిన అవసరం ఉంది. మీరు ట్రెండ్ కూడా చూస్తూ ఉన్నాం. మీరు ఈరోజు పిల్లలు చూడండి, ఈరోజు నెట్ఫ్లిక్స్లో మహాభారత్ అనే యానిమేటెడ్ ఫిల్మ్ వస్తుంది. అది మామూలు సినిమా కన్నా ఎక్కువ చూస్తున్నారు. కురుక్షేత్రం నడుస్తూ ఉంది. మన రెండు మూడు సినిమాలు వచ్చినాయి, హనుమాన్ అనే సినిమా అనేది వచ్చింది. ఏదునా మళ్ళీ ప్రజల ఒక దృష్టి మళ్ళీ మన సంస్కృతి వైపు, మన ఆధ్యాత్మం వైపు మళ్ళీ పెరుగుతూ ఉన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. పూజ మనం చెప్పారు, పూజలు పెరుగుతూ ఉన్నాయి, భక్తి పెరుగుతూ ఉన్నది. అది మన భారతదేశాన్ని కాపాడేది ఆ భక్తి, ఆ పూజలు, ఆ ధర్మం, ఆ సంస్కృతి మాత్రమే మనం కాపాడగలుగుతాం. ఏ రోజైతే ధర్మం నష్టమవుతుందో ఆ రోజు భారతదేశం కూడా నష్టమవుతుంది అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ నష్టం జరగకుండా మన ధర్మాన్ని కాపాడుకున్న అవసరం ఉంది. కాబట్టి ఇటువంటి పుస్తక రచయితల ద్వారా మన ధర్మాన్ని మనం కాపాడుకుంటాం, మన భావి తరానికి మన ధర్మం గురించి చెప్పుకుంటాం, మన కర్తవ్యం గురించి చెప్పుకుంటాం. ఇప్పుడు ఏంటంటే మనం చెప్పినంత కాదు, మనం చదివినంత మాత్రం కాదు, అది చదివిన తర్వాత నీవు ఏం చేయాలి, ఆ కర్తవ్యం ఏంది మనది అనేది మనం ఆలోచించుకోవాలి. కాబట్టి ఈ పుస్తకం మన యొక్క ధర్మాన్ని, మన కర్తవ్యాన్ని రెండింటిని కూడా మనం గుర్తు చేస్తుంది. ఆంజనేయ జీవన చరిత్ర నుంచి మనం నేర్చుకునేది మన కర్తవ్యం. అంటే రాముడు కోసమా, దేశం కోసమా, ధర్మం కోసమా కాదు, ఆ కర్తవ్యం ఏముండాలి అనేటి ఆలోచన ఈ పుస్తకం ద్వారా మనందరూ కలగాలని చెప్పేసి కోరుతూ మరి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇక వేరే కార్యక్రమాలు పోయేసాము, కానీ భాస్కర్ గారి మొత్తం మాటలు విని పోదామని చెప్పి కూర్చున్నాను, ఎందుకంటే వారు చక్కగా చెప్పారు. ముఖ్యంగా వారికి నేను ప్రత్యేకమైనటువంటి ఒక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈ పుస్తకం వెలుగులోకి రావడానికి ప్రధానమైనటువంటి కారణం శ్రీ గౌతమ్జీ వారు మనతో పాటు ఉన్నారు. ఒక్క శుభాకాంక్షలు తెలియజేసి ఆశీర్వదించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. చిన్న జ్ఞాపిక తీసుకోగానే శాంతి మంత్రము వెళ్ళిపోతుంది.
ఈ యొక్క ఆంజనేయ కరుణామృతం అనే పుస్తకాన్ని రచించినటువంటి నరేంద్ర గారు, రాష్ట్ర అధ్యక్షులు రామచంద్ర గారు, మరియు రచయిత కవి భాస్కర్ యోగి గారు, ఈ యొక్క కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మల్లేష్ గారు మరియు సమాజం అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పాల్గొనేట్టు చేసినటువంటి నరేంద్ర గారికి నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఒక మంచి పుస్తకాన్ని సమాజానికి అందించినందుకు వారి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే పెద్దలు రామచంద్రరావు గారు, తర్వాత భాస్కర్ యోగి గారు చాలా విషయాలు చెప్పడం జరిగింది. పుస్తకం యొక్క పరిచయం కూడా వారు చేశారు కాబట్టి మనందరం కూడా అయితే రామచంద్రరావు గారు చెప్పినట్టు ఒక కార్యకర్తగా అదే స్పిరిట్తోనే అందరం కూడా పనిచేయాలని చెప్పి కోరుతూ మరొకసారి నరేంద్ర గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తాను.
A heartfelt vote of thanks to our esteemed guests, dignitaries, and all attenders for gracing the release of Sri Anjaneya Karunamrutam. Gratitude to Sri Mister Sri Mister N. Ramchandra Rao Garu, Mister N. Gautam Rao Garu, Doctor P. Bhaskar Yogi Garu, and Doctor A. Mallesh Garu for their blessings. Thanks to the organizers, volunteers, and everyone who made this event possible. Thank you.
శాంతి మంత్రం. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయా, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిద్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.
నేను ఒక్క నిమిషం.
Ram Lakshman Janaki జై బోలో హనుమాన్ కి జై బోలో హనుమాన్ కి రామ్ లక్ష్మణ్ జై శ్రీరామ్.